బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దావీదు పక్షముగా దేవుడు ఉన్నాడన్న వార్త విని భయపడి వణికినట్లుగా, అలాగే భక్తుడైనటువంటి నెహెమ్యా యెరూషలేముకు వచ్చాడన్న వార్త విన్నప్పుడు టోబియా సన్బల్లటు కూడా ఇశ్రాయేలీయులకు క్షేమం కలుగు చేయు ఒకడు వచ్చాడన్న వార్త విని వారు భయపడి దిగులు పడినట్లు వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాలు అనేకులకు మేలుకరంగా మనం ఉండునట్లుగా దేవుడే మన జీవితంలో ఆయన చేయి చాపి మన పేరు ఆయనకి ఇష్టముగాను మనము ఘనతాస్పదముగాను ఉండునట్లుగా దేవుడు సకలమైనటువంటి ఉపకారాలు మన జీవితాల్లో చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, సమస్తమైనటువంటి క్షేమముల చేత నింపబోతూ ఉన్నాడు. సమస్తమైనటువంటి మేలుల చేత మనల్ని తృప్తిపరిచి అలనాడు భక్తుడైన పేతురును హెచ్చించి ఆశీర్వదించిన దేవుడు, ఘనులుగా చేసిన దేవుడు, యోసేపును ఘనులుగా చేసినటువంటి దేవుడు, భక్తుడైనటువంటి దావీదును ఘనులుగా చేసినటువంటి దేవుడు మన జీవితాల్లో కూడా ఎట్టి ఘనకార్యములు చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, నీ వార్త విని నీ ఇంట్లో జరిగిన కార్యం, నీ ఫ్యామిలీలో జరిగినటువంటి కార్యం, నీ సంఘంలో జరిగినటువంటి కార్యం, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు చేసినటువంటి ఉపకారాలు, క్షేమములు, మేలులు జ్ఞాపకం చేసుకొని జనులందరూ కూడా దిగులు పడి భయము చెందినట్లుగా దేవుడు అట్టి మహిమ కార్యములు, శ్రేష్టమైన కార్యములు, గంభీరమైనటువంటి కార్యములు దేవుడు చేయబోతూ ఉన్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని యొక్క ఉపకారములను, దేవుడు కలుగు చేయు సమస్తమైనటువంటి క్షేమములను, సమస్తమైనటువంటి మేలులను పొందుకొని దేవునికి ఇష్టలమై దేవునికి ఘనత తెచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీ స్తోత్రాలు. మా జీవితాల్లో మీరు చేయబోతున్న ఉపకారములన్నిటిని బట్టి తండ్రి, క్షేమములను బట్టి, మేలులను బట్టి తండ్రి, ఈ వార్త జనులు విని భయపడి దిగులు నొందుదురని మీరు మాట్లాడారు. కోట్లాది వందనాలు.
మా జీవితాల్లో తండ్రి మీరు అనేకమైనటువంటి ఉపకారములు, క్షేమములు, మేలులు మీరు చేయబోతున్నందుకే మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచి ఇక మీదట మీ బిడ్డలు తండ్రి మీరు చేయు సకలమైన ఉపకారములు అనుభవించుదురుగాక, క్షేమములు అనుభవించుదురుగాక, సమస్త మేలులను మీ బిడ్డలు అనుభవించుదురుగాక, వారి జీవితాల్లో అద్భుతములు ఆశ్చర్య కార్యములు అనుభవించుదురుగాక. భక్తుడైన పేతురుని ఎలాగున మీరు తండ్రి హెచ్చించి ఆయన నోటి వాక్కు ద్వారా అనేకుల జీవితాల్లో భయం పుట్టించారు. భక్తుడైనటువంటి యోసేపు జీవితంలో సమస్తమైన మేలులు ఉపకారములు చేసి అనేకులు తండ్రి యోసేపు యొక్క మాట విన్నప్పుడు ఎలాగూ భయం చెంది దిగులు పడ్డారు. అలాగూ భక్తుడైనటువంటి తండ్రి నెహెమ్యా తండ్రి ఇశ్రాయేలులకు క్షేమం కలుగు చేసేవాడు వచ్చాడన్న వార్త విని టోబియా సన్బల్లటు భయపడి దిగులు పడ్డారు. తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాలు మీరు చేయబోతున్నటువంటి క్షేమములు, ఉపకారములు, మేలులన్నింటిని బట్టి కీర్తిస్తూ కనపరుస్తూ మీ బిడ్డల్ని ఘనులుగా మీరు చేయబోతున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ నా తండ్రి ఈ దిన దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి వారికున్న వ్యాధులు, బాధలు, బలహీనతలన్నీ తొలగించమని ప్రార్థిస్తూ ఇక మీదట మీ బిడ్డలు తండ్రి విద్యలో, బుద్ధిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, బిజినెస్లో, సంతానములో, వివాహములో తండ్రి అన్ని విషయంలో మీ బిడ్డలను ఆశీర్వదించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందినందుకే స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.